హలో, మీరు ఎప్పుడైనా బచ్చల కూరతో బజ్జీలు ట్రై చేశారా? పప్పు చట్నీ కాదు, బచ్చల కూరతో ఇలా స్నాక్స్ లాగా కూడా బజ్జీలు వేసుకుంటే కూడా మస్తు ఉంటుంది. బయట వర్షం పడుతుంది. ఇక్కడ అమ్మ నానమ్మ ఇద్దరు బజ్జీలు ప్రిపేర్ చేస్తున్న బజ్జీల కోసము. ఇంకా శనగపిండిలో కొంచెం సోడా వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, వాము, ఇంకా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే బచ్చల కూర కూడా సన్నగా కోసేసుకొని వేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని వాటర్ వేసుకొని పిండి అనేది లూజ్గా కలుపుకోవాలి, గట్టిగా కలుపుకోకూడదు. మంచిగా ఇట్లా చల్ల చల్లని వాతావరణంలో వర్షం పడుతుంటే మిరపకాయ బజ్జీలు, మంచిగా చాయ్, ఇలా చిన్న చిన్న చిట్టి బజ్జీలు తింటుంటే మస్తు ఉంటుంది కదా. మీరు కఫీలు ఎంజాయ్ చేసిర్రు కదా. ఇంకా పిండి కలిపేసుకున్న తర్వాత నూనెలో డీప్ ఫ్రై చేసేసుకోవాలి వేడి వేడి నూనెలో. ఇందులోకి కారం పొడి పెట్టుకొని, అంటే ధనియాల పొడి, కారం, ఉప్పు వేసుకొని అందులో నంచుకొని తింటే సూపర్ ఉంటుంది. నేను నానమ్మ బయట కూర్చొని, ఇంకా వర్షం తగ్గింది, బయట కూర్చొని ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.